Hello friends, good morning. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే నేను ఈ బ్లౌజ్ కట్ చేసి కుట్టానండి. అందుకనే మనకి వీడియో అనేది లేట్గా పోస్ట్ చేశాను. సో ఇది వచ్చేసి మన కింద పూసలు పెట్టాలి, పెట్టాను. ఈ కటింగ్ స్టిచ్చింగ్ కూడా వీడియో అనేది నేను షూట్ చేశానండి. సో ఇది కొంచెం అర్జెంట్ అన్నారు. అర్జెంట్ అంటే ఏం కాదులేండి, సండే వరకు ఇచ్చేయమన్నారు. కానీ నాకు సండేకి ఇవ్వాల్సిన బ్లౌజులు ఇంకా ఉన్నాయి. అందుకని చెప్పేసి ఎప్పటికప్పుడు కొంచెం క్లియర్ చేసేసుకుంటే మనకి టెన్షన్ కూడా ఉండదు కదా. సో ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. చాలా బాగుంది లుక్ అనేది, మంచిగా అంటే 2x2 పీస్తోనే కుట్టించుకున్నారు. సో ఇప్పుడైతే మన రెగ్యులర్ వీడియోకి అయితే వెళ్ళిపోదాం. పొద్దున లేవగానే ఈరోజైతే లేట్గానే లేచానండి, కొంచెం లేజీగా అనిపించింది. అయితే నేను శనగపప్పు ఇది క్యాబేజీ కర్రీ వండుతున్నాను. క్యాబేజీ నార్మల్గా కర్రీ చేస్తే ఎవరు తినరు ఇంట్లో. ఇలా కట్ చేసేసి కొద్దిగా వాటర్ వేసేసి ఒక 3 విజిల్స్ వేయించేస్తే కొంచెం పచ్చివాసన అనేది పోతుంది. యాక్చువల్గా అయితే స్మెల్ పోవడానికి నిమ్మకాయ వేస్తారనుకుంటా, నాకు అంతగా ఐడియా లేదు. నేను చాలా తక్కువ వండుతానండి, రెగ్యులర్గా వండే మాత్రమే మా వాళ్ళు తింటారు, కానీ ఇలాగ కొంచెం స్పెషల్గా వండితే తిన్నారు. అయితే 2 రకాల పప్పులు నానబెట్టేశాను. ఒకటి గారెలకి, ఇంకోటి వచ్చేసి ఇడ్లీ కోసమని. ఇడ్లీ నొక్క కూడా నానబెట్టేశాను పక్కనే. పప్పు చూసారా నానబెట్టి ఉంచాను, శనగపప్పు, అదేవిధంగా క్యాబేజీ పోపు చేద్దామని. అయితే ఇంకా గారెలు వేసేస్తున్నానండి. నాకు ఒక 4:30కో 5కో మెలకు వచ్చింది. మార్నింగ్ ఏం టిఫిన్ చేద్దామా అనుకునేసరికి సర్లే గారెలు చాలా డేస్ అయింది కదా గారెలు చేసని చెప్పేసి పప్పు నానబెట్టాను. అయితే అప్పటికప్పుడు నానబెట్టడం వల్లనో లేకపోతే ఏంటో తెలియదు కానీ కొంచెం గట్టిగా అయితే వచ్చాయి. నార్మల్గా అయితే అసలు గట్టిగా రావండి, చాలా మెత్తగా స్మూత్గా నీట్గా ఉంటాయి. ఈసారి కొంచెం అలా అయింది. నాకు తెలిసి తొందరగా నానలేదు అనుకుంటా ఎక్కువసేపు. ఇడ్లీ పిండి కూడా మరి ఆ టైంలోనే నానబెట్టాను. ఇడ్లీలు ఎలా ఉంటాయి రేపు చూడాలి. సో ఎక్కువ కూడా అవ్వలేదు, ఉరుము అవ్వలేదు కదా. ఎక్కువ నానితే ఎక్కువ ఉరుము అవుతాయి. సో పిల్లలకి నాకు మా వారికైతే వచ్చినాయి, ఇంకెక్కువ రాలేదు. యాక్చువల్గా అయితే ఈవినింగ్ వరకు ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ లాగా తింటారు, కానీ అంతవరకు రాలేదనమాట, కొంచెమే వచ్చినాయి. 2 వాయిలే అయినాయి ఒక గ్లాసుడు పప్పుకి, 3 వాయిల వరకు అవుతాయి. అయితే బ్లౌజెస్ అయితే మళ్ళీ వచ్చాయండి. నాకు తెలిసి ఇప్పుడే ఉంటుంది అనుకుంటా, ఫిబ్రవరి అయిపోతే ఇంకా మార్చి ఏప్రిల్లో ఉండవేమో. మళ్ళీ ఊరు వెళ్ళాల్సి వస్తుంది. అంటే మా రిలేటివ్ అబ్బాయిది మ్యారేజ్ ఉంది ఒక 3 డేస్. ఆ 3 డేస్ వరకు మళ్ళీ వీడియోస్ అనేది ప్లాన్ చేసుకోవాలి. రెగ్యులర్ వీడియోస్ మేబీ రాకపోవచ్చు, అది వ్లాగ్స్ సంబంధించినవి. వేరే వాళ్ళ ఇంట్లో పెళ్ళి కదా, షూట్ చేస్తే అంతగా బాగోదు. మన ఇంట్లో అయితే ఎన్నైనా షూట్ చేయొచ్చు. కానీ ఈసారి మా అత్తగారి ఇల్లు మాత్రం చూపిస్తానండి. పోయినసారి చాలా ఫీల్ అయ్యాను మా ఇల్లు చూపిద్దామంటే ఊర్లో. సరే ఈసారి ఖచ్చితంగా చూపిస్తాను. మర్చిపోయాను, ఇంకేం లేదు. వెళ్ళేటప్పుడు షూట్ చేసుకోవచ్చు, ఇప్పటి నుంచి ఎందుకు అనుకున్నాను. ఇంకా వెళ్ళే టైంలో హడావిడి ఉంటుంది కదా, ఇది పెట్టడాలు అది పెట్టడాలు, ఇంకా దాంట్లో పడి మర్చిపోయాను అనమాట.
ఇంక ఇవి కూడా ఫ్రై అయిపోతున్నాయి. ఇంక ఈరోజైతే మార్నింగ్ అయితే ప్రాక్టీస్ చేయలేదండి వర్క్ది, ఈవినింగ్ చేస్తాను. ఈవినింగ్ చేసేస్తే ఇంక చేయడానికి ఇంకేం లేదు, డైరెక్ట్గా మనం కుట్టేయటమే బ్లౌజ్ పీస్ మీద. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది, ఓన్లీ మగ్గం వర్క్ సూదితోనే ఎక్స్పీరియన్స్ లేదు. ఇప్పుడు అది నేర్చుకునే దానికన్నా సూదితోనే మనం గొలుసు కుట్టు అనేది కుట్టేయచ్చు. కొన్ని వీడియోస్ చూశాను, నార్మల్ సూదితోనే ఎంబ్రాయిడరీ వేసేస్తున్నారు, అది మనకు ఆల్రెడీ వచ్చు కదా, అందుకని చెప్పేసి దాంతోనే చేసేస్తాను. ఒక ప్లేన్ ఇది వరకు బాగా ట్రెండింగ్ ఉండేయండి ఒక 15 years back, అంటే నేను డిగ్రీ ఇంటర్ ఆ టైంలో అనమాట. ఎలా అంటే ప్లెయిన్ శారీ తీసుకుంటాం, దానికి వర్క్ కుట్టుకుంటాం. ఇప్పుడు మాత్రం ప్లెయిన్ శారీ అలాగే ఉంటుంది, బ్లౌజ్ మాత్రం హెవీగా అయిపోతుంది, హెవీగా కుట్టుకుంటున్నారనమాట. ఇప్పుడు ట్రెండ్ అది. నాకు మ్యారేజ్ అయిన తర్వాత నుంచి బాగా ట్రెండ్ అయిపోయింది. ఒక 6-7 years నుంచి ఇదే అనుకుంటా, మొత్తం కూడా బ్లౌజ్ అనేది హైలైట్ అవటం. చాలా రకాల కుట్లొచ్చు, అవన్నీ కూడా మనం చేసుకోవచ్చు ఇంట్లోనే. నేనైతే బ్లౌజ్ అయితే ఒక బ్లౌజ్ అయినా కుట్టుకుంటాను, మంచి డిజైన్ సెలెక్ట్ చేసుకుని సేమ్ ఆ డిజైన్ ఎలా ఉందో అలాగే కుట్టుకుంటేనే మంచిది. మళ్ళీ మార్పులు చేసామనుకోండి అది మళ్ళీ ఫినిషింగ్ ఫిట్టింగ్ అదే ఫినిషింగ్ అనేది వేరేలాగా రావచ్చు కదా, అందుకని చెప్పేసి నేను సేమ్ ఒక మోడల్ సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఆ తర్వాత ట్రై చేస్తాను. నాకు ఇప్పుడు కుట్టిన పఫ్ హ్యాండ్ బాగా నచ్చిందండి. ఎప్పటికైనా అలాంటి పఫ్ హ్యాండ్ కుట్టుకుని కింద లేస్ వేసుకుంటాను. నా దగ్గర ఉంది, ఒక 5 మీటర్స్ తెచ్చారనుకుంటా ఎప్పుడో ఒకసారి. అది బ్లాక్ అవ్వదండి పూసలు, చాలా మంచి పూసలు అవి, ఇత్తడి పూసలు అంటారు కదా ఆ టైప్ అనమాట. సో నాకు గారెలు కూడా అయిపోతున్నాయి. పచ్చడి చేసేస్తాను, వీడియో షూట్ చేయలేదు కానీ జస్ట్ ఏమీ లేదు, పచ్చడి కోసము కొంచెం ఆయిల్ వేసేసి గిన్నెలో దాంట్లో జీలకర్ర ఇంకా పల్లీలు పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేస్తాను. తర్వాత ఇంట్లో కొబ్బరికాయ ఉంది, ఆ కొబ్బరికాయ కొట్టేసి మిక్సీ పట్టేశాను. ఇంకా ముక్కల కింద కట్ చేసి మిక్సీ పట్టేసి తాలింపు పెట్టేశాను. షూట్ చేయలేదన్నమాట, ఎందుకంటే కొంచెం ఎంతైనా మనకి సీజన్ టైంలో వర్క్ చూసుకోకపోతే ఉన్న కస్టమర్స్ కూడా రారు, ఇంకా మన స్టిచ్చింగ్ ఛానల్స్కి వీడియోస్ కూడా ఉండవు కదా. మరీ యూట్యూబ్నే కాకుండా మనం ఫస్ట్ ప్రయారిటీ కింద ఇది ఇచ్చామనుకోండి, మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆ ప్రయారిటీ ఇస్తే ఆటోమేటిక్గా సక్సెస్ అనేది వస్తుంది దేంట్లో అయినా సరే. ఈ వర్క్ ఉన్నప్పుడు ఈ వర్క్ చేసేసుకుని మళ్ళీ సాయంత్రం మార్నింగ్ పెట్టాల్సిన వీడియో సాయంత్రం పెడతాం అంతే, కొంచెం లేట్ అవుతుంది కానీ పెట్టడం మాత్రం గ్యారంటీ. సో గారెలు కూడా అయిపోతున్నాయి. ఇంక ఈ గారెలు అవుతున్నాయి కదా, నేను పక్కన కూర్చుని ఏదో ఒకటి చూస్తూ ఉంటాను అనమాట. ఇది వరకు ఏం చేసేదాన్ని అంటే వేరే వేరే కొత్త కొత్త మోడల్స్ అన్నీ చూసుకునేదాన్ని. కానీ ఆ మోడల్స్ చూసిన తర్వాత కుడితేనే మనకు తొందరగా గ్రిప్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు చూసేసి ఎప్పుడో ఒక 2 days 3 days కుట్టామనుకోండి, ఆ గ్రిప్ అనేది పోతుంది. కానీ నాకు ఇప్పుడు ఆ టైం కూడా ఉండట్లేదు. ఎంతసేపు కస్టమర్ని అడిగి మరీ అడిగి మరీ డిజైన్స్ కుట్టమని చెప్తున్నాను అనమాట.
ఈ డిజైన్ కుట్టించుకోండి, ఆ డిజైన్ కుట్టించుకోండి అని నేను చెప్తున్నాను. ఎందుకంటే వీడియోస్ కోసమే, ఇంకేమీ లేదు. వాళ్ళ మీద ప్రేమ కాదు, వాళ్ళ మీద ప్రేమతో కాదు. ఇంకొక చెప్పాలండి మీతోటి, నేను ఇదివరకు ఒక 2 మంత్స్ బ్యాక్ మొత్తం బ్లౌజ్ అంతా కూడా invisible piping, invisible shoulder, invisible hands joint అవన్నీ కుట్టారన్నమాట. అప్పట్లో అస్సలు వ్యూస్ రాలేదండి. దానికి ఎంత బాధ అనిపించిందంటే, ఇంకా అంత కష్టపడి కుట్టాను కదా, వాళ్ళు మనీ కూడా ఇవ్వరనమాట. నువ్వు ఇంత ఫినిషింగ్ ఇచ్చావు అని కూడా ఇవ్వరు, ఎందుకంటే వాళ్ళు కుట్టమనలేదు కదా. నాకు చాలా బాధ అనిపించింది, ఇంత కష్టపడి కుట్టాను, కనీసం రెండు బ్లౌజులు కుట్టేంత టైం పట్టిందండి, కనీసం ఒక బ్లౌజ్ కన్నా డబ్బులు వచ్చి ఉంటే బాగుండేవి అనిపించింది. సర్లే ఇంకా యూట్యూబ్లో వీటి డబ్బుల కన్నా మనం ఒక మంచి వీడియో రిలీజ్ చేసామని సాటిస్ఫాక్షన్తో ఉండాలని చెప్పేసి ఇంకా అక్కడికక్కడ నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ఉండిపోయాను. తర్వాత ఆ బ్లౌజ్ చూసిన తర్వాత ఇంత బాగుందేంటి ఫినిషింగ్, నేనైతే ఎగస్ట్రా మనీ ఇవ్వనమ్మాయి అని చెప్పేసింది. నేనేం అడగనులేండి, కావాలని కుట్టాను, ఏదైనా ఒక బ్లౌజ్ మంచిగా నీట్గా ఉండేటట్టు ఉంటుందని చెప్పేసి, పోగులు కూడా బయటకు వస్తున్నాయి, ఇంకా అలా అని చెప్పేసి ప్రతి బ్లౌజ్ కుట్టనులేండి అని చెప్పాను అనమాట. అలా కవర్ చేశాను. తీరా చూస్తే ఈరోజు ఏదో కమెంట్ వచ్చింది ఆ వీడియోకి, కామెంట్ వస్తే చూశాను అనమాట. ఇన్ని అంటే వరుసగా వస్తున్నాయి, 2-3 కామెంట్స్ అనేది వస్తున్నాయి. ఎందుకు ఇది పెట్టి నేను అప్పుడే 2 మంత్స్ 3 మంత్స్ అవుతుంది, ఇప్పుడు వస్తున్నాయి ఏంటని ఓపెన్ చేసి చూస్తే మన ఛానల్లో దానికి 1 lakh plus views వచ్చాయన్నమాట. అప్పుడు మనశ్శాంతి కలిగింది, ఓకే నేను పడ్డ కష్టానికి ఫైనల్గా అయితే రిజల్ట్ దొరికింది. అందుకని యూట్యూబ్లో పెట్టిన కష్టం కూడా ఎప్పుడు పోదండి, ఎప్పటికప్పుడు వస్తుంది. కానీ ఏంటంటే మనకి లాస్ అనిపిస్తుంది ఒక్కొక్కటి, ఒక్కొక్కటి బెనిఫిట్ అనిపిస్తుంది. ఇంకా అలా చూసుకోకుండా ఇంకా ఏదొకటి మనకి వస్తుందిలే అనుకుని ఇంకా ముందుకు వెళ్ళిపోవాలన్నమాట. యూట్యూబ్ అంటేనే అంత రెగ్యులర్ చూసుకోవాలి, అదేవిధంగా యూట్యూబ్ కూడా చూసుకోవాలి. అందుకు నేను ఎక్కువ కస్టమర్స్ని అనేది తీసుకోవట్లేదు అనమాట. రేటు కూడా కొంచెం ఎక్కువే చెప్తున్నాను, వచ్చేవాళ్ళు వస్తారని చెప్పేసి. ఎందుకంటే ఎక్కువ మందిని తీసుకుని అలా హడావిడిగా కుట్టేసుకుని మళ్ళీ అంత హడావిడిగా కుట్టినా కూడా వీడియోస్ పోస్ట్ చేయడానికి కూడా టైం ఉండదు. సో అక్కడ వచ్చే మనీ ఇక్కడ ఎప్పటికప్పుడు వస్తాయిలే అని చెప్పేసి రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నానండి. సో ఇలా ఉంటుంది నా ప్లానింగ్ అనేది. మీకు అర్థమైందో లేదో నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇంతకీ నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఎక్కువ బ్లౌజులు తీసుకుని అలాగా పడి పడి కుట్టే కన్నా తక్కువ బ్లౌజులు తీసుకుని వీడియోలు చేసుకుంటూ ఎప్పటికప్పుడు మనీ మన కష్టం తగ్గ మనీ వస్తాయి అనుకోవాలి అని చెప్తున్నాను అనమాట నేను. అది నేను ఫైనల్గా చెప్పాల్సి అనుకున్నది ఏంటంటే ఇదే. కానీ చాలామందికి ఫినాన్షియల్గా వీక్ అయిన వాళ్ళకి మాత్రం కంపల్సరీ కుట్టుకుంటారు. కానీ రేట్లు ఎక్కువ, కొంచెం కష్టానికి తగ్గట్టు రేట్లు తీసుకోవాలండి. మరీ తక్కువ తీసుకున్నా కూడా టైలరింగ్కి వాల్యూ అనేది పోతుంది, అది నాకు అర్థమైంది.
ఫైనల్గా అయితే పక్కన కూడా కడిగేసుకుంటున్నాను నేను అన్ని నీట్గా. ఎప్పటికప్పుడు కడిగేసుకుంటే సామాన్లు అనేవి మనకి తొందరగా వర్క్ అయిపోతుంది. ఎందుకంటే ఈరోజు మిషన్ తొందరగా ఎక్కాలి కదా, అందుకుని. ఇంకో బ్లౌజ్ ఉందండి, అది కట్ చేస్తాను. కట్ చేసేసి ఆ వీడియో కూడా ఎప్పటికప్పుడు పోస్ట్ చేసేయాలి. బయట ఆరేసాను అనమాట లైనింగ్. ఇప్పుడే వెళ్ళి ఒక 10 మినిట్స్ లైనింగ్ తెచ్చుకున్నానండి, 10 మీటర్స్. యాక్చువల్గా నాకు 1 మీటరే కావాలి, కానీ ఆ కలర్ వచ్చినప్పుడు యూజ్ అవుతుందని చెప్పేసి ఇంకొక 9 మీటర్స్ ఎక్స్ట్రా తెచ్చేసుకున్నాను. సో చూసారా, నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. లంచ్లోకి నైట్ కూడా వచ్చేస్తుంది. ఎక్కువైంది చూసారా, ఒక 30 రూపీసో 20 రూపీసో అనుకుంటా క్యాబేజ్. ఇంకా కొంచెం ముక్కుంది, దాంతో పచ్చడి చేస్తాను. మీతో చెప్తానులేండి పచ్చడి ఎలా చేయాలి ఏంటనేది, ఓకేనా. ఇప్పుడైతే నేను ఒక బ్లౌజ్ కుట్టాను, కానీ మగ్గం వర్క్ సంబంధించిన ప్రాక్టీస్ చేయలేదు. చేయొచ్చు ప్రాక్టీస్, ఇంకేం చేయక్కర్లేదండి, డైరెక్ట్గా వెళ్ళిపోవడమే లైవ్లోకి. ఒక బ్లౌజు ఊరి నుంచి వెళ్ళొచ్చిన తర్వాత మ్యారేజ్కి ఒక బ్లౌజు సెలెక్ట్ చేసుకుని బ్లౌజ్ పీసు దాని మీద ప్రయోగించాలి. చేస్తాను ఫైనల్గా అయితే ఏదో ఒకటి చేస్తాను, చేయకుండా అయితే ఉండను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో మాట్లాడుతూనే కర్రీ కూడా చేసేసాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎల్లో ఎల్లో కింద. Thank you for watching.